అండ్ ఓయ్ బాగున్నారా? ఈ రోజు అయితే టేస్టీ టేస్టీ మంచూరియా అయితే చేసేద్దామండి క్యాబేజీ తోటి. క్యాబేజీని చిన్నగా అలాగా కోసేసుకోండి చిన్న చిన్న ముక్కల కింద. నెక్స్ట్ క్యారెట్ తురిమేసుకోండి. కొంచెం అర కేజీ క్యాబేజీ అయితే తీసుకున్నానండి. దాంట్లో ఒక చెంచా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఒక చెంచా మిరియాల పౌడరు వేసేసుకోండి. బాగా కలిపేసుకోండి. తర్వాత ఒక చెంచా కారం యాడ్ చేసుకోండి. ఒక అరకప్పు అయితే కార్న్ఫ్లోర్ అయితే తీసుకున్నానండి. ఒక అరకప్పు తీసుకుంటే ఒక కప్పు నిండా మైదా అయితే తీసుకోవాలండి. సాల్ట్ అండి, 1.5 స్పూన్ సాల్ట్ అయితే వేసాను. మైదా ఒక కప్పు వేసానండి, నిండా వేసాను. ఇప్పుడు చక్కగా కలిపేసుకోండి. ఇంకా నీళ్లు గట్టా ఏం పోయక్కర్లేదండి. మనకి ఎందుకంటే క్యాబేజీలో ఎక్కువ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి మనం ఆ నీళ్ళతోనే ఇదంతా కలుపుకోవాలన్నమాట. అలా కలుపుతా కలుపుతా ఉండగా మనకి ముద్దలాగా అయితే అయిపోతుందండి. ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత మనం ఉండల కింద చుట్టేసుకుని చిన్న చిన్న బాల్స్ లాగా చుట్టుకుంటే ఫ్రై అనేది బాగా అవుతుందండి. చిన్న చిన్న ఉండల కింద చుట్టేసుకోండి. ఇలాగ ఓ ప్లేట్లోకి చిన్న చిన్న ఉండల కింద చుట్టేసుకున్న తర్వాత మనం దీన్ని అయితే డీప్ ఫ్రై చేయాల్సి ఉంటుందండి. నూనె గట్ట ఏం లాగలేదండి, బాగానే ఉంది. మనం కార్న్ఫ్లోర్ మైదా వేసాం కదా, నూనె ఎక్కువ లాగలేదన్నమాట. మీరు పావు కేజీ చేసుకున్నారనుకోండి క్యాబేజీ, దానికి తగ్గట్టు దీంట్లో హాఫ్ వేసుకోండి సరిపోద్ది. స్పైసీగా తినేవాళ్ళు స్పైసీగా వేసుకోండి, దాందే ఉందండి. ఇలా ఉండలన్నీ వేసేసుకుని చక్కగానే క్రిస్పీగా వచ్చే వరకు, లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించేసుకోవాలండి ఉండలు. వేడి వేడిగా తింటే అండి మంచూరియా భలే ఉంటుందండి. ఏం బయట కొంటేనే చిన్న ప్లేటు 30-40 తీసేసుకుంటారండి. అది ఒకరు ఒకరు కడుపులోకి కూడా రాదు. ఇలాగే ఇంటి దగ్గర చేసుకున్నాం అనుకోండి, శుభ్రంగా తినచ్చు తనివి తీరా. ఏమంటారు ఏటి అంతేనంటారా? కొంచెం కలుపుతూ ఉండాలండి మధ్య మధ్యలోనే, లేదంటే నీ అడుగునే ఉడికి పైన ఉడకకుండా ఉండిపోతుంది అన్నమాట.
ఇలాగా గోల్డెన్ బ్రౌన్ వచ్చేసిన తర్వాత తీసేసుకుని పక్కన పెట్టేసుకోండి ప్లేట్లోని. ఇప్పుడు మనకి మంచూరియా కావాల్సినవన్నీ ఏం కావాలి ఏటి అనేది సిద్ధం చేసుకోవాలండి. ముందు వెల్లుల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కోసేసుకోవాలండి. కోసేసుకుని ఒక బాండీ పెట్టుకుని కొద్దిగా నూనె వేసుకోండి, ఎక్కువ అక్కర్లేదు. వెల్లుల్లిపాయలు ఇలాగ చిన్న చిన్న ముక్కలు కోసేసుకుని వేసేసుకోండి దాంట్లోని. ఉల్లికాడలో పైన కాసినీళ్ళండి అవి తెచ్చాను. కొంచెం పచ్చిమిరపకాయలండి. స్పైసీ ఎక్కువ కావాలంటే కొద్దిగా ఎక్కువ వేసుకోండి, లేకపోతే వాటితో సరిపెట్టుకోండి. ఆల్రెడీ మనం పిండి కలిపినప్పుడు వేసాం కదండి మిరియాల పొడిని, చిల్లీ పౌడరు, సో అంత అవసరం ఉండదు. దాని తర్వాత మనం సాస్లు వేసుకుందాం. ఒక spoon chilli sauce, red chilli sauce వేసానులేండి. Green chilli sauce వేయలేదు, రెడ్ చిల్లీ సాస్ వేసాను. మంచూరియా కదా కలర్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి. ఒక స్పూన్ సోయా సాస్, 2 స్పూన్స్ అయితే టొమాటో కెచప్ అయితే వేసానండి. చక్కగా కలిపేసుకున్న తర్వాత ఈ సాసులన్నీ ఇప్పుడు మనకి అలాగా బుడగ బుడగలుగా వచ్చింది చూసారా, వేయిపోయినట్టు అనమాట. కార్న్ఫ్లోర్ ఒక స్పూన్ తీసుకుని వాటర్ కలుపుకుని పక్కన పెట్టుకోవాలన్నమాట. కొద్దిగా కారం వేసానండి లైట్గానే, ఒక హాఫ్ స్పూను, ఎక్కువ వేయలేదు. కార్న్ఫ్లోర్ ముందే కలిపి పెట్టేసుకుని నీళ్ళల్లో అలా ఉంచుకోండి ఒక స్పూను, దాంట్లో వేద్దాం. మీరు మామూలుగా తినేయాలనుకుంటే ఉట్టిగా క్రిస్పీగా ఉంటాయి అనుకుంటే కార్న్ఫ్లోర్ వేసుకోకుండా తినేసేయండి. ఇలా కార్న్ఫ్లోర్ వేయడం వల్ల ఏంటంటే సాస్లో మొత్తం మంచూరియాకి అంతా పడతాయి అన్నమాట. కొద్ది ఫుడ్ కలర్ అయితే వేసానండి, లిటిల్ బిట్, ఎంతో కాదులేండి. ఇలాగా బాగా దగ్గరికి వచ్చేసిన తర్వాత మనం ఈ ఉండలు అనేవి దీంట్లో వేసేసుకుని కలిపేసుకోవాలండి వేడి వేడిగాని. అంతేనండి, టేస్టీ టేస్టీ మంచూరియా అయితే రెడీ అయిపోయిందండి. దీంట్లో మనం ఉల్లికాడలు తరుగుని ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాం అనుకోండి, వేడి వేడిగా ప్లేట్లో పెట్టేసుకున్నాం అనుకోండి, నిమిషాల్లో ఖాళీ అయిపోతుందండి బాబు. ఏది పెనం విరిగి నేతిలో పడ్డట్టు కాదండి, రొట్టె విరిగి నేతిలో పడ్డది అంటారు చూసారా, అలాగా ఎంత టేస్ట్ ఉంటుందో, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. అలా simple and super tasty Manchuria.
మన ఇంట్లో ఉన్న వాటితోటే. చూసారా, పొగలు కక్కేస్తుంది వేడి వేడిగా. ఇంక ప్లేట్లో పెట్టడం ఖాయం. రెడీగా ఎప్పుడు తినేద్దామని చూస్తూ ఉంటాము. అంతేనండి. సబ్స్క్రైబ్ చేసుకోండి అల్లా, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నచ్చితే కనుక నచ్చిందని ఒక కామెంట్ చేయండి అల్లా. Thank you so much friends.